Hi friends, welcome to our channel. Rathod మిస్సమ్మని, ఏంటి మిస్సమ్మ నువ్వు ఇన్ని రోజులు అసలు ఇంట్లో మనుషుల మధ్యన ఎలా ఉన్నావో ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి తల బాధేసుకుంటూ ఉంటాడు. రాథోడ్ ప్లీజ్ రాథోడ్, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ముందు నేనేం చెప్పాలో అది చెప్పింది నువ్వు వినాలి కదా, ఎదుటోళ్ళు చెప్పింది అప్పుడు నీకు అర్థమవుతుంది అని అడుగుతూ ఉంటాడు. సరే అయితే నేనేం మాట్లాడను రాథోడ్, చెప్పు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. స్వామీజీ ఇందాక వచ్చి ఏం చెప్పారు నీకు అర్థమైంది కదా? అరు మేడం గారి ఆత్మ ఇక్కడే తిరుగుతుందని చెప్పారు కదా? అవును చెప్పారు. మరి నువ్వు రోజు ఎవరితో మాట్లాడుతున్నావు గంటలు గంటలు అని అడుగుతూ ఉంటాడు. నేనా పక్కింటి అక్కతో మాట్లాడుతున్నాను అని చెబుతూ ఉంటుంది. ఎవ్వరికి కనపడని మీ పక్కింటక్క నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తుంది, మాకెవరికి ఎందుకు కనిపించట్లేదు, మాతో ఎవరితోనూ ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అక్కకి కాస్త మొహమాటం ఎక్కువ, నాకు మాత్రమే కనిపిస్తుందని ఏమీ కాదు, ఇక్కడ లాన్లో మాట్లాడుతుంది అని చెప్పడంతో అవును ఇవన్నీ నువ్వెందుకు అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఎందుకంటే మీ పక్కింటి అక్కే మా అరు మేడం గారని నా డౌట్ అని చెప్పడంతో బాగి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు రాతో నువ్వు? అంటే రోజు నేను ఆత్మతో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా ఏంటి? ఆత్మలు నాకు మాత్రమే కనిపిస్తాయి అనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది. అది కాదు, నువ్వే ఆలోచించి చూడు సరిగ్గా, మా ఎవ్వరికీ కనిపించని ఆ మీ పక్కింటక్క నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తోంది, నువ్వు ఒక్కసారి ఆలోచించి చూడు అని చెబుతూ ఉంటాడు. అసలు మీ పక్కింటక్కకి ఈ ఇంట్లో విషయాలు ఎలా తెలుసు, పిల్లల గురించి అన్ని విషయాలు ఎలా తెలుసు, ఒకసారి నువ్వే ఆలోచించు అని రాథోడ్ చెబుతూ ఉంటాడు. మిస్సమ్మ అరుత మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు విటకారంగా నవ్వుతూ ఉంటుంది. అయ్యో రాథోడ్, ముందు పక్కింటక్కని నేను అలాగే నీలాగా అనుమానించాను, కానీ నిజంగానే తర్వాత అర్థమైంది అక్కకి కొంచెం మొహమాటం ఎక్కువ, అందుకే ఎవరితోనూ మాట్లాడదు, నాతో మాత్రమే మాట్లాడుతుంది, తనకి చాలా సిగ్గు ఎక్కువ అని చెబుతూ ఉంటుంది. ఏమో మిస్సమ్మ ఒకసారి ఆలోచించు అని అడుగుతూ ఉంటాడు. అయినా కూడా రాథోడ్ ఇంకప్పుడు మిస్సమ్మ అంటుంది, నేను అరు అక్క ఫోటోని చూశాను కాబట్టి నేను మాట్లాడే పక్కింటక్క అరు అక్క ఒకటి కాదు అని చెబుతూ ఉంటుంది. అయినా ఆత్మలంటే స్పర్శ ఉండదు కదా, నేను పక్కింటక్కని చాలాసార్లు ముట్టుకున్నాను కూడా అని చెప్పడంతో రాథోడ్ అయితే సరేలే అని చెప్పి నేను రేపు జరగాల్సిన పనుల గురించి ఏర్పాట్లు చేయాలి, పంతులు గారితో మాట్లాడాలి, వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయిన వెంటనే బాగి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు రాథోడ్ చెప్పిన మాటలన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు ఫోటో తీసిన సంగతి గుర్తుకు వస్తుంది. ఫోటో తీసినప్పుడు అరు అందులో కనిపించదు కదా, ఆ విషయం గుర్తుకు వస్తుంది. అసలు మను నిజంగానే నాకు చూపించింది అరు అక్క ఫోటో అయినా కాదా, వెళ్ళి ఒకసారి క్లారిఫై చేసుకోవాలి అని చెప్పి మను దగ్గరికి వెళ్తుంది. అక్కడ మను గదిలో ఆలోచిస్తూ ఉంటుంది. చి, రేపే అస్థికల్ని కలిపేసి ఉండి ఉంటే బాగుండేది. ఈ పౌర్ణమి వరకు మళ్ళీ ఆగారు, అది ఏం చేస్తుందో ఏంటో. ఈ మిస్సమ్మ కూడా దానికి వత్తాసు పలికింది. ఎలా అయినా సరే ఈ రెండు రోజుల్లో అదేమీ చెయ్యకుండా చూసుకోవాలి, తర్వాత దాని గోల నాకు వదిలిపోతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మిస్సమ్మ అక్కడికి వస్తుంది. మిస్సమ్మని చూసి షాక్ అవుతుంది. నా మాటలన్నీ వినేసిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది మనోహరి. ఏంటి మను, ఎప్పుడు చూసినా వాళ్ళని ముంచేద్దాం వీళ్ళని ముంచేద్దాం అని ఆలోచిస్తూనే ఉంటావా? లైఫ్లో కాస్త మారచ్చు కదా, రిలాక్స్ అవుదామని అనుకోవా అని అడుగుతూ ఉంటుంది. అమ్మయ్య, ఇది నా మాటలు వినలేదు. అవును, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది మనోహరి. ఏం లేదు, నువ్వు నాకు చూపించేది అరు అక్క ఫోటో అయినా, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది. మను షాక్ అయిపోతుంది. అదేంటి అలా అంటావు, అరు ఫోటోనే చూపించాను అని చెప్తూ ఉంటుంది. నీకెందుకు వచ్చింది ఇప్పుడు ఆ డౌట్ అని అడగటంతో, ఏం లేదు, నాకు రాతోడు ఒక డౌట్ని తీసుకొచ్చాడు. పంతులు గారు చెప్పినట్టుగా ఇక్కడికి అరు అక్క ఆత్మ ఉంది కదా, నా పక్కింటి అక్కే అరు ఆత్మ అని రాతోడు అంటున్నారు. కాబట్టి నాకు కూడా డౌట్ వస్తుంది, నాకు మాత్రమే కనిపిస్తోంది, మీ ఎవరికి కనిపించట్లేదు. నిజం చెప్పు మను, నువ్వు నాకు చూపించింది అరు అక్క ఫోటో అయినా అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది. నేనేమైనా నీకు చూపిస్తానన్నా అరు ఫోటోని? నువ్వు వచ్చి అడిగావు, చూపించాను, ఇందులో ఏముంటుంది అని తడబడుతూ ఉంటుంది. ఎందుకో నీ కళ్ళల్లో భయం, టెన్షన్ కనిపిస్తోంది, నువ్వు మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది బాగి. ఇక ఇంతలో అమర్ అక్కడికి వస్తాడు. మిస్సమ్మ, నువ్వు ఇక్కడే ఉన్నావా? నీకోసమే ఇల్లంతా వెతుకుతున్నాను, నీతో మాట్లాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడాలండి, ఏమైంది అని బాగి అడుగుతూ ఉంటుంది. గోరా గురించి అని చెప్పడంతో మను కంగారు పడుతూ ఉంటుంది. గోరా గురించా? గోరా గురించి ఏం మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. అది భయమా షాకా ఏంటి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ముందు నువ్వు చెప్పు అమర్, ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే నాకు నిన్నటి నుంచి ఒక డౌట్ వచ్చింది. పంతులు గారు చెప్పినట్టు అరు ఆత్మ ఇక్కడ తిరుగుతూ ఉందంటే ఇక ఆ గోర మన ఇంటికి ఎందుకు వచ్చాడన్నది అస్తమాను నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ ఆత్మ కోసమే గోర ఇక్కడికి వచ్చాడని నా డౌట్ అని అనటంతో మను షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు అమర్ అని అడుగుతూ ఉంటుంది. అవును, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అరు ఆత్మని మనం పుణ్యనదుల అస్థికల్ని కలపాలనుకున్న విషయం గోరాకి తెలిసింది అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడికే వస్తాడు. ఈ రెండు రోజులు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిసారి మనోహరి గది వైపే వస్తున్నట్టుగా నాకు అనిపించింది ఆ గోరా. మనోహరి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు బాగి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక మను కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆ గోరా ఇంకా రాడులే అని చెప్పడంతో నీకెలా తెలుసు, గోరా ఏమైనా నీకు తెలుసా ఏంటి అని అడుగుతూ ఉంటుంది బాగి. తెలీదు, కానీ అంటే మనకి మాత్రమే తెలుసు కదా, అస్థికల్ని కలుపుదామనుకుంటుంది, ఆ గోరాకి తెలియదు కదా, ఎలా వస్తాడు అని అనటంతో ఏమో ఎలాగైనా తెలియచ్చు, కానీ మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అమర్ హెచ్చరించి వెళ్తాడు. కానీ మను పైన బాగి డౌట్ పడుతూనే ఉంటుంది. అక్కడ గోరా తపస్సు చేస్తూ ఉంటాడు. తనకి కనిపిస్తూ ఉంటుంది. తపస్సు చేస్తున్నప్పుడు అమర్ అస్థికలని నదుల్లో కలిపేస్తున్నట్టుగా అంతా కనిపిస్తూ ఉంటుంది. తన పూజకి భంగం కలుగుతోంది. ఇకప్పుడు ఏమైంది, నా పూజకి భంగం కలిగిస్తోంది ఎవరు, దేవా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇకప్పుడు దేవా ప్రత్యక్షమై చెబుతూ ఉంటాడు, అక్కడ పుణ్యనదుల్లో ఆ ఆత్మ అస్థికలని కలిపేస్తున్నారు, నువ్వు అది కలపకుండా చూసుకో, అప్పుడే నువ్వు అనుకున్నది చెయ్యగలవు అని హెచ్చరిస్తూ ఉంటాడు. లేదు, ఈసారి ఎలాగైనా ఆత్మని బంధించి తీరుతాను, నేను బంధించలేకపోతే నా శిరస్సుని నీ ముందులే నేను ఖండించుకుంటాను అని చెప్పి ఆ ఆత్మ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. గుప్తాని యమధర్మరాజు హెచ్చరిస్తూ ఉంటాడు. ఏదో జరుగుతోందని చెబుతూ ఉంటాడు. గోరా మళ్ళీ ఆపే ప్రయత్నాలు చేస్తున్నాడు అని చెప్పి చెబుతూ ఉండగా గుప్తా జాగ్రత్త పడతానని చెప్తూ ఉంటాడు. ఎలాగైనా ఆ బాలికని మన దానికి తీసుకువచ్చే వరకు నేను జాగ్రత్తగా ఉంటాను ప్రభు అని చెప్తూ ఉండగా చాలామంది ఆ బాలికను ఇక్కడే బంధించేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి గుప్తా, ఆ బాలికను కంటికి రెప్పలాగా కాపాడుకో అని హెచ్చరిస్తూ ఉంటాడు. ఎలాగైనా అరుంధతిని ఇక్కడే ఉండేలాగా ఎవరు బందీ అవ్వకుండా చూడాలని చూస్తూ ఉంటాడు గుప్తా. ఇక అక్కడ అమర్ రాథోడ్ని తీసుకుని బయటికి వెళ్తాడు. ఏంటి సార్, ఎందుకు అప్పుడు బయటికి వెళ్దామని తీసుకువెళ్తున్నారు, ఎక్కడికి అని గు అడుగుతూ ఉంటాడు రాథోడ్. ఏమీ లేదు, అరు ఇక్కడే ఉందని చెప్పినప్పటి నుంచి నా మనసు ఏదోలాగా ఉంది. అరు బ్రతికి ఉన్నంతసేపు తన తల్లిదండ్రులు ఎవరు అనేది వెతకాలని చాలా ఆశపడింది. ఆ ఒక్క కోరిక అరుకి మిగిలిపోయింది. నాకు తెలిసిన నేను అరుకి చెప్పలేకపోయాను. కాబట్టి ఇప్పుడు అరు ఇక్కడే ఉందే అని చెప్తున్నారు కాబట్టి అరుతో మాట్లాడాలంటే ఎలాగాని పంతులు గారిని అడగటానికే మనం వెళ్తున్నాం. ఇప్పుడు అరుకి నిజం తెలియచేయాలి, తన కన్న తండ్రి ఎవరు అనేది చెప్పాలి. అప్పుడు అరు ఆత్మకి శాంతి కలుగుతోంది. అందుకనే మనం పంతులు గారి దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పడంతో రాథోడ్ మీకు ఒక విషయం చెప్పాలి సార్ అని చెప్తూ ఉంటాడు.